రామస్వామి, నాగర్ కర్నూలు చందాపల్లి శివారు ప్రాంతం ఇది. ఇక్కడ మేము రబీ సీజన్లో పెట్టినా ఏది కిసాన్ సాబ్ అనేది సీడ్ పెట్టినా, మాకు ఈల్డింగ్ మంచిగా వచ్చింది. అది ఈల్డింగ్ ఈల్డింగ్ వచ్చింది, ప్లస్ పంట కూడా మాకు నలభై క్వింటాల దగ్గర వచ్చింది పంట. అది రై రైతును అనేది ఎప్పుడైనా అది పైనకి తీసుకొచ్చే రకంగానే ఉంది. అది వేరే రకాల దీంట్లో చూసుకుంటే ఏది మనది దొడ్డొడ్ల దాంట్లో వేరేదంతా రాదు. ఏది మన కావేరీ ఫోర్ సిక్స్ ఎయిట్ కానీ అవి కానీ చూస్తే దాంట్లో తాలు గింజ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఈ కిసాన్ సాబ్లో ఎట్లుందంటే మనకు వచ్చినప్పుడు అది మొత్తం గట్టి గింజల మాదిరే ఉంది పరిస్థితి. అట్లా వచ్చినందుకు మాకు ఓ ఐదు ఎకరాలన్నర పెట్టినాం మేము, ఐదు ఆరు ఆరు ఎకరాలన్నర పెట్టినాం. ఆరు ఎకరాలన్నరకు వచ్చేసి మాకు పదహారు ట్రాక్టర్ల వడ్లు అయినాయి పోయిన ఏది పోయిన రబీ సీజన్లో. అట్లా ఈల్డింగ్ వచ్చినందుకు మాకు జర ఏది వేరే వేరే సీడ్ పెట్టినందుకు మాకు ఈడ జర లబ్ధి చేకూరింది.
ఓకే, అంటే ఇప్పుడు మన కిసాన్ సాబ్ పెట్టడం వల్ల, అంటే రెండు రకాలు పెట్టినప్పుడు వేరే రకంలో దిగుబడి రాకపోయినప్పటికీ మన కిసాన్ సాబ్ పెట్టడం వల్ల మీకు కవర్ అయిందంటారు.
ఒకటి ఐదు ఎకరాలన్నర వేరే బయటి వడ్లు పెట్టినాం, ఐదు ట్రాక్టర్ల వడ్లు అయినాయి.
ఓకే. ఓకే.
ఇదే ఆరు ఎకరాలన్నర ఈ కిసాన్ సాబు మూడు మూడు కిలోల సీడ్ తీసుకొచ్చి పెట్టినాం, పదహారు ట్రాక్టర్ల వడ్లు అయినాయి.
ఓకే.
అంటే ఇక ఏడికి వచ్చిందో మీరు అర్థం చేసుకోండి అది. ఎందుకంటే రైతు మూడు రేట్లు ఎక్కువ.
దాదాపు దానికి దీనికి మూడు రేట్లు ఎక్కువ,
అది కొంతమంది రైతులు ఇటు ఈ ఇక్కడ చో ఈ చోట ఉన్న రైతులు కూడా అందరూ వచ్చి చూసిర్రు పరిస్థితి. ఈ ఈ సీడ్ ఏడ తెచ్చినావు, ఎట్లెట్లా తెచ్చినావు అనే కాడికి మాకు ఏది ఇప్పుడు కొంతమంది డీలర్స్ కూడా అడిగారు నన్ను, ఎటుకెళ్ళి తెచ్చినావు, ఎవరు ఇచ్చారు నీకు అన్నట్టు.
ఓకే.
అయితే మేము ఆర్డర్ పెట్టించుకొని తెప్పించుకున్నాం. అయినా మాకైతే ఇక్కడ లబ్ధి చేకూరింది దీని ఈ కిసాన్ సాబ్ వల్ల.
ఓకే అండి, అంటే ఇప్పుడు మీరు ఈసారి కూడా వేయాలనుకుంటున్నారా?
ఈసారి రబీ సీజన్ శిస్తు అయితే ఖచ్చితంగా వేస్తాం.
ఓకే అండి, అంటే ఇప్పుడు ఈ కిసాన్ సాబ్ అనేది రబీలో వేశారు కదా, ఎట్లా ఎట్లా మీకు తెగులు కానీ తెగులు విషయంలో ఎట్లుందండి?
అసలు తెగులే లేదు దానికి.
ఓకే.
ఆ సీజన్కి అయితే రబీ సీజన్లో అయితే మేము మందే కొట్టలే, ఏదో సాటిస్ఫాక్షన్ కొరకు వస్తుందేమో అన్నట్టు ఒకసారి స్ప్రే చేసాం.
ఉమ్, ఉమ్. మొత్తానికైతే ఈ యొక్క మన సేఫ్ జీన్ కంపెనీ కిసాన్ సాబ్ వేయడం ద్వారా ఆ, మీరైతే సంతోషంగా ఉన్నారు.
మేము ఒకటి కాదు, ఈ ఈ ఇట్లాంటి సీడ్ వస్తే రైతు అనేటోడు బాగుపడతాడు అంతే.
ఓకే.
ఎందుకంటే బయట సీడ్లు ఆ సీడ్లు ఈ సీడ్లు అని అనేక కంపెనీలు వచ్చి రైతు ఏం చేస్తాడంటే అనేక పురుగు మందులు ఇప్పుడు అవన్నీ కొట్టలేక వాడు అప్పుల పాలు అయ్యవలసిందే.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
దాన్ని
ఈ మొత్తానికైతే మన సేఫ్ జీన్ కంపెనీ కిసాన్ సాబ్ వేయడం ద్వారా తెగులైతే లేదని రైతు మన రామస్వామి గారు చెప్తున్నారు.
Kisan Saab ninety nine percent number one quality అది. అంతకు మించింది అయితే నేను ఎందుకంటే ఫోర్ సిక్స్ ఎయిట్ పెట్టినా, మహీంద్రా థర్టీ థర్టీ పెట్టినా, మూడు నాలుగు రకాల మూడు కే మూడు కేజీలు పెట్టినా కానీ ఇంత ఈల్డింగ్, ఇంత పంట ఏ దాంట్లో రాలే.
సంతోషం అండి. చూస్తారు కండి, రైతు సొంత మాటలు చెప్తున్నాడు. మన సేఫ్ జీన్ కంపెనీ హైబ్రిడ్ వరి విత్తనాలు కిసాన్ సాబ్ వేయడం ద్వారా ఆ, దాదాపు అంటే ఇతర రకాలతో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ దిగుబడి రావడం జరిగింది చెప్తున్నాడు.